Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలో ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. నైరుతి ఋతుపవనాలు అల్పపీడనం ప్రభావంతో ఏపీ మరియు తెలంగాణలో ఇవాళ రేపు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ముఖ్యంగా పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు, అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఉత్తర కోస్తాలో అయితే కనుక భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీలో హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇక ఏపీలో దీని ప్రభావంతో ఇవాళ రేపు పార్వతీపురం మన్యం, బాపట్ల, విజయనగరం, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, కృష్ణా ఈ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ఇక అంతేకాకుండా తూర్పుగోదావరి, కోనసీమ, ఏలూరు, పశ్చిమ గోదావరి, గుంటూరు, ఎన్టీఆర్, నంద్యాల, కర్నూలు, తిరుపతి, చిత్తూరు, కడప, శ్రీ సత్యసాయి, అన్నమయ్య, అనంతపురం జిల్లాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే హెచ్చరికలు జారీ చేసింది. ఇక తెలంగాణలో కూడా ఇవాళ రేపు భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. ముఖ్యంగా ఆదిలాబాద్, మంచిర్యాల, నిర్మల్, ఆసిఫాబాద్, జగిత్యాల, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, జయశంకర్ భూపాలపల్లి, వికారాబాద్, కామారెడ్డి, మహబూబాబాద్, సంగారెడ్డి, సూర్యాపేట, నారాయణపేట, ఖమ్మం, వనపర్తి, మహబూబ్ నగర్ జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఈ మేరకు ఆయా జిల్లాలకైతే గనక ఎల్లో అలర్ట్ని అయితే జారీ చేసింది. అలాగే ఈదురుగాలులు కూడా గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని అయితే గనక తెలిపింది. అన్ని జిల్లాల్లోనూ ఈ యొక్క గాలి వీచే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే గనక వాతావరణ శాఖ అయితే తెలియజేసింది.